Biblical idea of finances is not that. పురుషుడు సంపాదించి పోషించాలి అని అంటే దాని అర్థం స్త్రీ సంపాదించి తన కోసం మాత్రమే ఖర్చు పెట్టుకోవాలని కాదు. అది కాదు దాని అర్థం. పురుషుడు సంపాదించి పోషించాలి అని అంటే సంపాదించే వారికి పురుషత్వాన్ని దేవుని వాక్యం ఆపాదిస్తుంది. Providers are considered as masculine. So if a woman is providing, she is considered masculine in biblical point of view. And that is not bad, that is good. Both of you సంపాదించండి, బోత్ ఆఫ్ you ఖర్చు పెట్టండి, బోత్ ఆఫ్ you save చేయండి, బోత్ ఆఫ్ you invest చేయండి, both of you give to the kingdom. అది bring your finances together and plan. మా ఇద్దరికి కూడా అలాగే ఉంది. She owns the company. ఆమె సంపాదన ఆమెకు ఉంది. She is independent. I don't have any say or control. నేను సంపాదిస్తాను. I don't have any, she don't have any say or control on what, but we both have agreements. Control ఏం లేదు కానీ అగ్రిమెంట్స్. ఓకే, రెంట్లో నేను I will take care of this. Okay, చిల్డ్రన్లో వీళ్ళది నేను I will take care of this. Okay, so అలాగని చెప్పేసి there are no regulation. నువ్వు ఇంత చేయాల్సిందే, ఇంత సేవ్ చేయాల్సిందే. It is voluntary. Sometimes voluntary work out అవ్వదు. అప్పుడు కూర్చుని ప్లాన్ చేయండి, తప్పేమీ లేదు. కూర్చుని లెక్కలేసి ప్లాన్ చేసి కనీసం ఇంత మన భవిష్యత్తుకు కావాలి, కనీసం ఇంత మన పిల్లల కోసం కావాలి అన్న ప్లానింగ్ చెయ్యండి, తప్పులేదు. ఆ ప్లానింగ్లో కూడా ఆబ్వియస్గా స్త్రీలదే పైచేయి ఉంటుంది. అందులో తెలియదేముంది, మీరే చేస్తారు. అలా చేసినప్పుడు కొంచెం వెసులుబాటు పురుషులకు కూడా ఇవ్వండి. ఒక 5 10 20 వాడొచ్చి ప్రతిరోజు అడుక్కోకుండా ముందే ఇచ్చేయండి, అయిపోతుంది. ఏం బ్రదర్స్, ఓకేనా?